ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్. ఆండాళ్ తల్లి పిలిచెనట రంగనాథుని సేవలట. ఆండాళ్ తల్లి పిలిచెనట రంగనాథుని సేవలట. తులసీ వనమాల శోభలట హారతులిచ్చే వేడుకట. తులసీ వనమాల శోభలట హారతులిచ్చే వేడుకట. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్. ఆలమందలు పరుగు పరుగున వచ్చేనంట స్వామి సేవకు. ఆలమందలు పరుగు పరుగున వచ్చేనంట స్వామి సేవకు. కొమ్మలపై నీ కోయిల గుంపులు సుప్రభాతమే పాడేను. కొమ్మలపై నీ కోయిల గుంపులు సుప్రభాతమే పాడేను. గలగల కిలకిల రారండి స్వామి సేవకు వేళాయే. గలగల కిలకిల రారండి స్వామి సేవకు వేళాయే. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్. రంగని కోసం ఆండాళ్ తల్లి ప్రేమతో పాడిన పాటలు. రంగని కోసం ఆండాళ్ తల్లి ప్రేమతో పాడిన పాటలు రోజు మనము పాడుకుందాం, ఆనందాన్ని పొందుదాం. రోజు మనము పాడుకుందాం, ఆనందాన్ని పొందుదాం. ధనుర్మాసము వచ్చింది, ఆండాళ్ తల్లి పిలిచింది, రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్.
మంగళమనుచు పాడుదాం స్వామికి హారతులే ఇద్దాం. జయ మంగళమనుచు పాడుదాం స్వామికి హారతులే ఇద్దాం. మంగళము జయ మంగళము మంగళము శుభమంగళము మంగళము జయ మంగళము మంగళము ప్రేమ మంగళము. ధనుర్మాసము వచ్చింది ఆండాళ్ తల్లి పిలిచింది రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్. రంగడి సేవకు వేళాయే భామలందరూ రారండోయ్.